మీరు చూస్తున్న ఇతనికి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిందంటే మీరు నమ్మగలరా? తక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్న వాళ్ళకి తప్పకుండా మంచి రిజల్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇతనికి కూడా తక్కువ గ్రేడ్ బాల్నెస్, ఇతనికి వచ్చిన రిజల్ట్ మాత్రం అమేజింగ్ అని చెప్పొచ్చు. ఇతనికి చేసిన టెక్నిక్ ఏంది, ఎన్ని గ్రాఫ్ట్ పట్టాయి, ఎంత చార్జ్ చేశారు, ప్రతి ఒక్క విషయం గురించి ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం అవ్వదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో తక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్న వాళ్ళకి తప్పకుండా మంచి రిజల్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ పిక్లో మీరు గమనిస్తే ఇతనికి రెండు సైడ్స్ మాత్రమే వెళ్ళినాయి, మిగిలిన పార్ట్ మొత్తం ఇతనికి హెల్దీగా ఉంది. రెండు సైడ్స్ మాత్రమే ఇతనికి కంప్లీట్గా బాల్నెస్ లా కనిపించడం జరిగింది. హెయిర్ లైన్ మార్కింగ్ తర్వాత ఇతని హెడ్ని కనుక గమనిస్తే రెండు సైడ్స్ మరియు ఫ్రంట్ పార్ట్ కూడా హెయిర్ లైన్ మార్కింగ్ చేయడం జరిగింది. చాలామందికి పదే పదే నేను చెప్పేది ఏంటంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీలో హెయిర్ లైన్ మార్కింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన లుక్ మొత్తం హెయిర్ లైన్ మార్కింగ్ పైనే డిసైడ్ అయి ఉంటుంది. కాబట్టి హెయిర్ లైన్ మార్కింగ్ మంచిగా గీసి మంచిగా సర్జరీ చేస్తే తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. ఇతనికి సర్జరీ చేసిన తర్వాత ఇతని హెడ్ని గమనిస్తే ఇతనికి తక్కువ గ్రేడ్ బాల్నెస్ కాబట్టి ఉన్న ఏరియాని ఫుల్ డెన్సిటీ ఇవ్వడం జరిగింది. ఇతనికి బేసిక్ టెక్నిక్ బయో ఎఫ్ఈ చేయడం జరిగింది. ఇతనికి కంప్లీట్గా టూ థౌజండ్ ప్లస్ గ్రాఫ్ట్ అయితే ఇంప్లాంట్ చేశారు. టూ థౌజండ్ ప్లస్ గ్రాఫ్ట్కి బయో ఎఫ్ఈకి ఇతనికైన ఖర్చు వచ్చేసి two thousand into twenty rupees per graft అయితే బయోఎఫ్ఈకి తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇతనికి ఫార్టీ థౌజండ్ వరకు ఇతని హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఖర్చు అయింది. ఇతని సిక్స్ మంత్స్ రిజల్ట్ కనుక మీరు గమనిస్తే ఇతనికి అసలు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిందా అని చెప్పొచ్చు. బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా కూడా మీరు గమనించవచ్చు. డోనార్ ఏరియా కూడా తీసినట్టయితే ఇతనికి లేదు. కాబట్టి తక్కువ గ్రేడ్ బాల్నెస్ వాళ్ళకి తప్పకుండా మంచి రిజల్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత కూడా డాక్టర్ సలహాతో మనకు జెనెటిక్లో కనుక ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉంటే తప్పకుండా మెయింటైన్ చేసుకుంటూ రావాల్సి వస్తుంది. ఇతని రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అలానే ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉంటాయి. ఒకసారి ఛానల్ని విజిట్ చేస్తే మీకు క్లియర్గా ట్రాన్స్ప్లాంటేషన్ గురించి అర్థమవుతుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Please everyone like, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye everyone. వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.